జై శివాజీ!
జై భవానీ! జై శివాజీ మహారాజ్ కి జై! శివాజీ మహారాజ్ కి జై! ఈరోజు మన యొక్క తెలంగాణలో తెలుగు భాషలో సంభాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర గురించి మనం సినిమా చూడడం జరిగింది. ఇది ఎంతో మహా అద్భుతంగా ఉంది. ఇటువంటి మహారాజుల యొక్క చరిత్రను వక్రీకరిస్తూ మనకు ఈ దేశం మీద, ధర్మం మీద దాడి చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేస్తున్నారు. ఇటువంటి ఇక్కడ నుంచి సాగించాం. ఇక్కడ నుంచి ఛత్రపతి శివాజీ లాంటి, ఝాన్సీ రాణి, రాణి రుద్రమదేవి ఇలాంటి యొక్క వాళ్ళ యొక్క చరిత్రలు చూపించి ఈ యొక్క యువత గాని మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని, అనేక మంది కూడా ఈ యొక్క సినిమాను చూడాలని ప్రత్యేకంగా పేరు పేరున అనేక గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఇటువంటి యొక్క చరిత్రను చూసి మన యొక్క అటువంటి ఏదైతే మన యొక్క మంచి సనాతన ధర్మాన్ని కావచ్చు, మన యొక్క భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కూడా గౌరవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.